ఎత్తం జిటర్ ఎత్తం జి కొ ఉద్ద ఎక్స్ ఆగి చిన్న వ్యతిరేక ఎక్స్ మైన చిన్న హక్తి షూర్ మార్క్ నెక్స్ట్ ఇన్న ఈ త్రిభుజం ఏ ఎమ్ పి నల్ల నోట్ బుక్ ఉంది ఏ ఎమ్ పి ని అంటే మనం కొంత దో ఇ ఏ ఎమ్ ఎంత అయిద్ది అంటే 37 ఇన్నస్ట్ ఏ పి కొంత అంటే ఎక్స్ అన్నదర్ ఇ ఇవొర్ ది 30 డిగ్రీ గ అనుముక yaad i kollre ఏ ఎమ్ నెక్స్ట్ ఇదిక వికర్ణ yaad 90 డిగ్రీ గ yaad itti ఏ పి అన్నదర్ అభిముక అండ్ వికర్ణ అంటే ఆవరేది సై థటా అయిద్ది yes విన అప్పుడు క अपॉन వికర్న a kapal, m अपॉन p e a m अपॉन p a r అంటే ఇడికొక 37 అయితే p అయితే x అయితే sin 30 sin 30 అయితే వస్తుంది మనకు 1/2 అవుతుంది. అంటే x ఏమొందరి ఇక్కడైతే కొని ఇక్కడైతే గుణకారకతి 30 గుణసియారమనేష్పద x విలువ 74 అవుతుంది. హిందరా ఏపి దేని ఉత్తవత హుద్ధత దేని అష్టవత x

ైన్ బ్యూ బిఎం అపాన్ బి క్యూ అది క్యూ ఎస్ గుణాకారైతి ಮೂವತ್ಮೂರು ಅಂದ್ರೆ ಅವ್ರು ಕೊಟ್ಟರೆ ಏನು ಕರಿಣೆಲ್ಲ ಎರಡು ಹಗ್ಗಗಳ ಉದ್ದ ಚಿಕ್ಕ ಹಗ್ಗವನ್ನು ಎಷ್ಟು ಕಟ್ಟಿದಾರೆ ಅನ್ನೋದು ಅಂದ್ರೆ ಎರಡು ಅಂದ್ರೆ ಎಷ್ಟು ಇನ್ನೊಂದು ಅಂದ್ರೆ ಎಷ್ಟು ಹಾಗೂ ಚಿಕ್ಕವಾದ ಎಷ್ಟು ಧನ್ಯವಾದಗಳು